చోరీకి గురై లేక పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లను రికవరీ చేయించి బాధితులకు 281 ఫోన్లను అందజేశారు తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ పి జగదీష్ ఐపీఎస్. ఇక మొత్తం సెల్ ఫోన్ల రికవరీ 1393, వీటి యొక్క విలువ సుమారు 2,52,000 రూపాయలు ఉంటుంది. సెల్ ఫోన్లు పోగొట్టుకున్న బాధితుల కోసం సెంట్రల్ గవర్నమెంట్ వారు CEIR Central Equipment Identity Registration సేవలను ప్రారంభించడం జరిగింది. ఇటీవలే కాలంలో మొబైల్ ఫోన్లు మిస్సింగ్ కేసులు ఎక్కువైనందున అడిషనల్ ఎస్పీ క్రైమ్స్ టి సర్కార్ మరియు డిఎస్పీ క్రైమ్స్ శ్రీనివాసమూర్తి పర్యవేక్షణలో పోగొట్టుకున్న మొబైల్స్ ను బాధితులకు అందజేసే నిమిత్తం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి అత్యధిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి CEIR application ద్వారా మిస్సింగ్ మొబైల్ ఫోన్లను గుర్తించి రికవరీ చేయడం జరిగింది.
నేను రాజానగరం గ్రామ నివాసిని. నా పేరు పసలపూడి ప్రకాశరావు. నాది రాజానగరంలో పాన్ షాప్ నిర్వహిస్తున్నానండి నేను. నా ఫోను ఫిబ్రవరి నెలలో పోయిందండి. ఫోన్ పోయిన వెంటనే రాజానగరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేశానండి. పోలీసు వారు వెంటనే స్పందించి కంప్లైంట్ తీసుకున్నారండి. నా ఫోన్ తొందరలోనే రికవర్ చేసి నా ఫోన్ నాకు ఇప్పించినందుకు తూర్పుగోదావరి జిల్లా పోలీసు వారికి ధన్యవాదాలండి. అలాగే ఎస్పీ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.